ఉపరాష్ట్రపతి ఎన్నికలు సజావుగా సాగాయి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గెలవటం కూడా జరిగింది. అయితే జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఓటమి వెనకాల ఎలాగూ ఓటమి చెందుతాడని అందరికీ తెలుసు. కాకపోతే INDIA కూటమిలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా అతనికి ఓటు వేయలేదని ప్రస్తుత సమాచారం. ఇండి కూటమిలో ఉన్నటువంటి కొద్ది మంది సభ్యులు, ముఖ్యంగా ఆప్కు సంబంధించినటువంటి సభ్యులు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఓటు వేశారంటూ తృణమూల్ కాంగ్రెస్ నేత అభిషేక్ బెనర్జీ ఆరోపించడం జరిగింది. INDIA కూటమిలో నుంచి ఒక మహిళా అభ్యర్థితో పాటు నలుగురు క్రాస్ ఓటింగ్ చేశారని అంటున్నాడు, ఆరోపిస్తున్నాడు. అదేవిధంగా ఎన్డీఏ కూటమి నుంచి ఇరవై కోట్ల ఆఫర్తో ఒక్కొక్క అభ్యర్థి తీసుకున్నాడని, అందుకే క్రాస్ ఓటింగ్ చేశాడని బెనర్జీ ఆరోపించడం జరుగుతుంది. ఈ విషయంపై ఆప్ ఎంపీ సౌరభ్ భరద్వాజ్ మాట్లాడుతూ, ఎవరు ఎవరికి ఓటు వేశారనేది ఎన్నికల సంఘానికి మాత్రమే తెలుస్తుంది తప్ప మీకు ఎలా తెలుస్తుందంటూ ఆయన ఎదురు ప్రశ్నించడం జరిగింది. ఆప్ నుంచి ఎవరు అలాంటి పనులు చేయలేదని కూడా ఆయన స్పష్టం చేశారు. ఆప్తో పాటు శివసేన, ఆర్జేడీకి చెందినటువంటి ఎంపీలు కూడా క్రాస్ క్రాస్ ఓటింగ్ చేసినట్టు ఇండి కూటమిలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ మాత్రం తమ పార్టీ నుండి ఎటువంటి క్రాస్ ఓటింగ్ జరగలేదని ఆయన చెబుతున్నారు. శివసేన ఎంపీ అరవింద్ ఒక మాట నాడు, ఇంత ఎంఏ ఎంపీలుగా ఉన్నటువంటి వీళ్ళు చెల్లని ఓట్లు వేయటం ఏంటంటూ ఆయన ఆవేదన చెందుతున్నారు. ఎంపీలు కూడా ఇలా చెల్లని ఓట్లు వేస్తారా? ఎన్సీపీ ఎంపీ సుప్రీతా సూలే వ్యాఖ్యానించారు. తమ పార్టీని, తమ రాష్ట్రాన్ని అవమాన పాలు చేయడానికి మాత్రమే ఇండి కూటమిలో ఉన్నటువంటి కొద్ది మంది దుష్ప్రచారం చేస్తున్నారంటూ ఆమె వాపోయారు. ఓటమిని అంగీకరిస్తూ సుదర్శన్ రెడ్డి సోనియా గాంధీ గారిని కలవడం జరిగింది. అయితే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానంటూ కూడా ఆయన అంతకుముందు మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా INDIA కూటమి నుండి పోటీ చేసినటువంటి వ్యక్తి ఓడిపోవడం జరిగింది. మన తెలుగు వ్యక్తి, తెలుగు వాళ్ళు కూడా అతనికి ఓటు వేయలేదన్నది సుస్పష్టం. కాకపోతే పార్టీలకు అతీతంగా ఓటు వేయాల్సిన పరిస్థితి అక్కడ ఉండదు కాబట్టి ఓటు వేయలేదు అంటూ చెప్పొస్తున్నారు మన ఎంపీలు.